హలో అన్నా ఏడునూరా ఇండియన్ కుడిపిల్ల ఏం చేస్తున్నావు తిన్నావా ఏడన్నా ఇప్పుడే ప్రచారం అయిపోయింది తిన్నా ఇప్పుడు అందరం సహకర్తలు అందరం ఎట్లా నడుస్తున్నారు ప్రచారం అంతా మంచిదేనా అక్కడ ఏం ప్రచారం అన్న ఏం బాలే అమ్మా అంతేనా లాన్ లోకల్ అని తీసుకొచ్చినారు ఈడ లోకల్ లేనట్టు సునీత అంట మూలో కూడా తెలుస్తారు ప్రజలకి ఇక్కడ మా పరిస్థితి పోయి ఇక్కడ మొత్తం కొత్త వాళ్ళని తీసుకొచ్చిండు ఆ కొత్త వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళని అసలు పెట్టాన ఇస్తున్నారు వాళ్ళే పెట్టాన మొత్తం మహేందర్ రెడ్డి వాళ్ళే చూసుకుంటున్నారు మొత్తం పార్టీ మొత్తం కాంగ్రెస్ ఇన్ని రోజులు కొట్లాడింది వాళ్ళు కూడా లోకల్ లోనే మంచిగా అంటున్నారు తీరా ఓడిపోయేటట్టుంది ఇప్పుడు పైసలు అడిగితే ఇంటికి పోయి పైసలు ఇవన్న అంటే చాలా మైన రెడ్ ఓయ్ అమ్మ అంతేనా ఈయన అసలు ఈయన భార్యకి టికెట్ ఎందుకు ఇచ్చిండే నాకు అది ఏం అర్థం అయితలేదు టికెట్ ఇచ్చిండు టికెట్ తీసుకు టికెట్ ఇచ్చిపించుకుండు మరి ఈయన సీరియస్ పనిచేస్తలేడు మళ్ళీ ఈయన మోతబారి లేక తిరుగుతుండు చేసిన వాళ్ళు గౌరవ కార్యకర్తలు గౌరవిస్తలేడు గౌరవం ఏం లేదు ఇప్పుడు లోకల అంతమంది పెట్టుకుంటే పెద్ద క్యాండేట్స్ పెట్టుకొని ఓవర్ లేనట్టే ఎక్కడో వికారాబాద్ తీసుకొచ్చి పెట్టిండు వాళ్ళు ఇక్కడ ఉన్న కార్యకర్తలు తెలియదు ఇంకా ఈయన కోసం పైసలు మంచి పైసలు మంచి ఇప్పుడు నిండా ముందు పోతా ఏమర్థం అయితే లేదు పైసలు అడిగితే ఎక్కడో తాండ్రు ఇప్పుడు అర్థం అయితే అసలు ఇప్పుడు అందరి పరిస్థితి అట్లానే ఉంది ఏమో అందుబాటులో ఉండలేడు తీరా పైసలు అడిగితేనేమో చేసిండు కూడా గౌరవం లేదు ఇక్కడ ఉన్నవాళ్ళు అదే అర్థమైతే ఇంక ఇచ్చిర అసలు ఏమర్థం అయితే అవుతుంది కార్యకర్తలు కాంగ్రెస్ కార్యకర్తలని ఇద్దీస్తుండ్రు ఒక వాళ్ళు అసలు ఏంది అసలు ఇది బాధపడతుంది పో సరే సరే అన్న మళ్ళీ వేరే కాల్ వస్తుంది మళ్ళీ ఫోన్ చేస్తాను ఓకే